బట్ ఈయన అంటే మనం చాలా అభిమానించే రచయిత కాబట్టి బాధపడ్డం కానీ ఆ నైట్ నేను అన్నా కూడా ఇది నేనేదో ఒక ఇంటర్వ్యూ గురించి అని అడిగితే శాస్త్రి గారిని, అన్నయ్య నాకు కావాలి, బయట కావాలన్నయ్య అంటే, ఇంట్లో బాగుండట్లేదురా పిలుస్తాను నిన్ను అన్నారు. అంటే నేను అన్నీ ఎప్పుడు అలాగే చెప్తావులే నువ్వు, ఎప్పుడు అడిగినాను, రాత్రులంతా రాస్తావు పగలంతా పడుకుంటావు అన్నాను నేను. అది కాదులేరా అన్నాడు. అని పాప అంత అన్న నాకు తర్వాత తెలిసింది నిజంగా అంత అనారోగ్యంలోని నన్ను పిలిచి, నాగేంద్రని పిలిచి దానిలో కెమెరాలో కూడా చెప్పాడు ఆయన, మా తమ్ముడు నాగేంద్ర కోసం ఇస్తున్నాను ఇదని. నేను అప్పుడు ఏబిఎన్లో పనిచేస్తున్నా. అశ్విని దత్ గారి పుట్టినరోజుకి ఒక బయట అడిగా. అడిగితే పాపం తర్వాత తను when he was admitted in the hospital, ఆయన పోయిన తర్వాత నాకు అవన్నీ వెనకాతలు రికలెక్ట్ చేసుకుంటే ఎందుకు అలా మాట్లాడాడు నాతోని అవన్నీ, కేవలం ఆ నైట్స్ పాటలు రాయడం, సిగరెట్స్.
షాక్ చాలా సిగరెట్స్ మెయిన్. ఒకప్పుడు ఎప్పుడో తెగ తాగాడు, 5 ప్యాకెట్లు 6 ప్యాకెట్లు పర్ డే.
అవును అవును
అదంతా లంగ్స్ మొత్తం 4 పోయాయి.
అవును. Coming back to the point, ఇప్పుడు నార్మల్గా మనం ఇందాక టాపిక్ ఏంటంటే రైటర్స్ ఎందుకు డైరెక్టర్లుగా ఒక జంధ్యాల గారు అయ్యారు, ఆత్రేయ గారు ఏదో సినిమా చేశారు, పర్చూర్ బ్రదర్స్ కూడా వాళ్ళు మంచి టాప్లో ఉన్నప్పుడు వాళ్ళు కొన్ని చేశారు, విజయేంద్ర ప్రసాద్, సత్యానంద్ గారు కూడా ఝాన్సీ అనేది సినిమా చేశారు భానుప్రియతో.
సత్యానంద్ గారు కూడా ఒక సినిమా చేశారు. అవునవును, ఒక సినిమా చేశారు.
అలాగే విజయేంద్ర ప్రసాద్ గారు కూడా ఏవో చేశారు అర్ధాంగి.
చేశారు. అర్ధాంగి అని ఒకటి, శ్రీవల్లి అని ఒకటి, రామానాయుడు గారితో శ్రీకృష్ణార్జున అట్లాంటిది.
తర్వాత రామానాయుడు గారికి ఒక శ్రీకృష్ణ, కాదు కాదు ఇయర్ నేమ్ ఉంటుంది దానికి, శ్రీకృష్ణ అని.
అవునవును అవును అవును, శ్రీకృష్ణ లీల ఏదో ఉంటుంది.
కాదు కాదు కాదు, I'm unable to recollect అదే. బట్ వీళ్ళల్లోని బాగా సెలబ్రేటెడ్ స్టేజ్కి వచ్చి జంధ్యాల గారు ముందు, తర్వాత త్రివిక్రమ్ శ్రీనివాస్ గారు
జంధ్యాలే అది వేరు. త్రివిక్రమ్ రైటర్గా ఫ్యాక్ట్ కరెక్ట్, 100% కరెక్ట్.
25 years complete అయింది. అదే ఆయన ఎందుకు ఆయన అంతలా సక్సెస్గా నిలబడ్డానికి డైరెక్టర్గా మీదైన ఎనాలిసిస్ ఏంటండి?
నా ఉద్దేశం ప్రతిభ, పట్టుదల, కృషి, డిసిప్లిన్ అన్నీ ఉన్నాయి.
ఇవన్నీ టెంప్లెట్స్ అండి.
లేదా టెంపరేచర్ కాదు, ఫ్యాక్ట్స్, ఫ్యాక్ట్స్, పచ్చి నిజాలు. ఫస్ట్ సినిమా థియేటర్కి వెళ్ళి, అంటే ఇవాళ ఏదో చెప్పడం కాదు, ఇప్పుడు చెప్పబోతే ఆత్మవంచన అవుతుంది, పరిస్థితి చేయాల్సిన అవసరం నాకు లేదు, ఎవరన్నా పొగిడితే పొగిడించుకోవాల్సిన అవసరం త్రివిక్రమ్కి లేదు. ఫస్ట్ సినిమా మనం థియేటర్లో విజయభాస్కర్ డైరెక్షను, మా వాడు స్రవంతి కిషోర్ ప్రొడ్యూసర్, స్వయంవరం అని.
అవును.
ఆ స్వయంవరం వెళ్ళి సినిమా చూస్తే ఆ డైలాగ్స్ చూస్తుంటే ఫస్ట్ టైం వీడెవడు భలే డైలాగ్ డైరెక్టర్ అని ఇంటర్వెల్కి బయటికి రాగానే నా పక్కన ఉన్న వ్యక్తికి చెప్పాను నేను, నాతో పాటు వచ్చినాడు, వండర్ఫుల్ డైలాగ్ రైటర్. సెకండ్, ఇంకా అందరికీ తెలుసు ప్రపంచానికి, నువ్వే కావాలి కానీ నువ్వు నాకు నచ్చావు కానీ అతనుకున్న ఆర్తి డైరెక్ట్ చేయాలనే మొదటి నుంచి పట్టుదల పట్టేవాడు సాయి అని చెప్పాడు స్రవంతి కిషోర్. చాలా పట్టుదలగా ఉండేవాడు డైరెక్షన్ కోసం. ఎలా ఉండేది, 10 లక్షల స్క్రిప్టు, డైరెక్షన్ 10 లక్షలు స్క్రిప్ట్ రాస్తానని ఫస్ట్ టైం నేను తీసుకుని సెకండ్ సినిమా 25 అడుగుతాడు. నాకు 25 డైరెక్షన్తో కూడా అంతే, వితౌట్ డైరెక్షన్ కూడా అంతే, 25 ఇచ్చేవాడు. థర్డ్ టైం 40 ఇస్తే డైరెక్షను, లేదా 50 ఇస్తే ఓన్లీ డైలాగ్ 50 ఇచ్చేవారు. 75 అంతో 125 జై చిరంజీవి అసలు మతిపోయే రేట్లు అడిగినా కూడా ఇచ్చేవారు. అతనికి అంత ఇంట్రెస్ట్ డైరెక్ట్ చేయాలి. నువ్వే నువ్వే మనోడు ఇచ్చాడు. మళ్ళీ అదే స్రవంతి కిషోర్ ఇచ్చాడు.
డైరెక్టింగ్ చేసి
ఫ్రాంక్గా చెప్పాలంటే అత్తారింటికి దారేది అసలు జల్సా మామూలుగా లేవు. ఆ జల్సా నుంచే లేచిపోయాడు, ఎక్కడికో వెళ్ళిపోయాడు అద్భుతంగా. So he is really interested in direction right from the day one, స్వయంవరం నుంచి కూడా.
అంటే మధ్యలో వచ్చిన ఆలోచన ఏం కాదు అది.
కాదే కాదు, విజయభాస్కర్ అనేవాడు యాక్చువల్గా ఇంకోళ్ళు ఎవరో చేయాలి దానికి. మన ఎవరో ఒక బాగా తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ యాక్చువల్లీ, ఎవరు మన హీరో వేణుకి మంచి ఫ్రెండ్ ఒక ఆయన, ఆయన మంచి డైరెక్టర్, మొన్న ఈ మధ్య ఎప్పుడో చెప్పాడు నాకు. తను విజయభాస్కర్ని సజెస్ట్ చేశాడు, దాంతో విజయభాస్కర్ని పెట్టుకున్నారు. ఆయన సక్సెస్ ఈ కాంబో అయ్యేటప్పటికి he could bear with him. ఇప్పుడు త్రివిక్రమ్ రాయటమే కాదు కదా, రాసిన తీయడానికి కూడా అర్హత ఉండాలి కాదు.
అవును అవును, మంచి మంచి డైరెక్టర్ కదండి Vijayabhaskar.
విజయభాస్కర్ నిండుగా మెండుగా ఉంది, బాగా తీశాడు రియల్గా. మల్లీశ్వరి it's not a joke. Malleswari తీయటం కానీ చాలా బాగుంటుంది.
ఆయన ప్రార్థన ఎంత బాగుంటుందండి, మా విజయభాస్కర్ చేసిన ప్రార్థన.
అవును, నాగార్జునతో చేసిన మన్మధుడు కూడా, మల్లీశ్వరి మన్మధుడు చేయటం మామూలు డైరెక్టర్ కుదరదు.
అవును, ఎంత స్టడీగా ఉంటాయి ఫిల్మ్స్ రెండు కూడా స్టడీగా ఉంటాయి.
చాలా చాలా బాగుంటాయి, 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 కూల్గా బాగుంటుంది. అతను త్రివిక్రమ్ ఏదైతే అనుకున్నాడో అది బాగా తీయగలిగాడు. అది బాగా ఫ్రాంక్గా చెప్పాలంటే మామూలు ఎక్స్ట్రాడినరీ,
కానీ స్టార్ డైరెక్టర్ అయిపోయాడు ఈ రోజున కదా. ఎనీ హీరో త్రివిక్రమ్ డైరెక్షన్ అంటే చాలా ఆనందంగా చేస్తారు వచ్చి. బట్ ఆ రేంజ్కి రావడం అనేది మాత్రం.
అదే స్వయం కృషి, అంతకు మించి ఏమీ. అతను రాసిన డైలాగ్ కూడా ఇప్పుడు మామూలు సినిమాలు రాశాడు. I mean కొన్నిటికి ఓన్లీ డైలాగ్ రాసిన ఉన్నాయి. పవన్ కళ్యాణ్ సినిమాలు మొన్న ఈ మధ్య రాశాడు, 2 సినిమాలు రాశాడు.
అవును, భీమ్లా నాయక్ వాటికి రాశారు కదా.
లాయర్ది ఏదో ఆ సినిమా ఒకటి రాశాడు, లాయరు.
అదే భీమ్లా నాయక్ లాయరు.
ఇంకోటి పోలీస్ ఆఫీసర్ది కూడా రాశాడు, మన హరీష్ శంకర్ది ఏదో. రెండు కూడా అతనే డైలాగ్, బట్ ఎక్స్ట్రాడినరీ రాశాడు, మామూలు కాదు.
అంటే మీరు నార్మల్గానండి ఇది ఒక సినిమా ఇండస్ట్రీలో ఒక అన్సాల్వ్డ్ మిస్టరీగా, అదే ఏంటో తెలియదు, బట్ అందరూ మాట్లాడతారు దాని గురించి, బట్ ఎవరికి ఏమీ తెలియదు.
ఏంటది?
పవన్ కళ్యాణ్ గారికి త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి మధ్యన ఉన్న ఆ అనుబంధం, అసలు ఈయన ఎందుకు ఆయన్ని ఎక్కువ నమ్ముతాడు త్రివిక్రమ్ గారిని, లేకపోతే త్రివిక్రమ్ గారు పవన్ కళ్యాణ్ అంటే అంత పర్సనల్ అటెన్షన్ ఎందుకు ఇస్తాడు? ఇది
యా, నాకు తెలిసింది ఇది గెస్ వర్కే. మామూలుగా ఒక రైటర్గా వెళ్తున్న ఒక త్రివిక్రమ్, ఓ హీరోగా వెళ్తున్న Pawan Kalyan, Jalsa is a big break for both of them. Jalsa లేకపోతే లేదు ఇద్దరు కదా, మామూలుగా లేదు.
అవును
Jalsa is a writer's feast, ఒక ఫెస్టివల్ ఆఫ్ రైటర్.
అది రైటర్ లేకపోతే ఆ సినిమాకి ఏం లేదు. పాలు చెరుసగం అన్నాడు పోస్తాడే, ఆ గేట్ దగ్గర అలా ఎవరన్నా ఇలా పోయొచ్చు, గిన్నె తెచ్చుకోవచ్చు, అది ఇలా కూడా పోయొచ్చు.
అవును, గేట్ దగ్గర,
అసలు పంచ్ అంటే పంచ్.
అవును.
సో ఎంత గొప్ప రైటర్తో నేను చేస్తున్నాను అని గ్రహించే శక్తి అతనికి బాగా ఉంది. ఎందుకంటే మొదటి నుంచి పుస్తకాలంటే బాగా ఇష్టం పవన్ కళ్యాణ్కి.
అవును.
సో ఇతను గొప్ప రైటర్ అవుతాడు, మామూలు రైటర్ కాదు ఇతను అనేది అతను గుర్తించేశాడు. ప్లస్ ఇద్దరికి స్నేహం, అతనిలో ఒక రచయిత ఉన్నాడు కాబట్టి ఇతను కూడా బాగా మూవ్ అయ్యాడు. మిగతా హీరోలతో కూడా చేశాడు అప్పుడు కంపారిటివ్గా చాలా, అంటే తరుణ్ వాళ్ళు వీళ్ళు చేశారు.
అవును.
బట్ స్టార్డమ్ ఉన్న రైటర్ ఫస్ట్ ఇతనికి తగిలింది ఒక పవన్ కళ్యాణ్. నువ్వు ఎప్పుడైతే పైకి వస్తున్నావో అప్పుడు ఎంకరేజ్ చేసిన వాడిని లైఫ్లో మర్చిపోలేవు. ఓ స్టార్ అయ్యి ఆ రోజు వరకు ఏ స్టార్తో చేయలే అతను. సో ఎప్పుడైతే జల్సా చేశాడో అద్భుతం. జల్సా చేసిన అతనికి అత్తారింటికి దారేది మామూలు ఇచ్చాడా జన్మలో, అంతకు ముందు కానీ ఆ తర్వాత కానీ ఆ రైల్వే స్టేషన్ సీన్ ఉందే, ఇతను రాయలా, పవన్ కళ్యాణ్ ఏ సినిమాలో చేయలే అంత సెంటిమెంట్.
అమ్మో, అవును.
అతనిలో కొత్త కోణం ఆవిష్కరించిన గొప్ప డైరెక్టర్ త్రివిక్రమ్. అసలు ఇలాంటి ఛాలెంజింగ్ స్క్రిప్ట్ రాయడానికి ఒక రైటర్గా ఇతను త్రివిక్రమ్ అటు పెర్ఫార్మెన్స్ వైజ్ ప్లాట్ఫామ్లో ఇలాంటి సినిమా చేయించిన అతని దగ్గర అద్భుతం. అసలు ఏడ్చేది, ఏడిస్తే ఎంత హాయిగా ఉంటుంది మనకి.
అవును.
అసలు అలాంటి నటుడుగా అతన్ని మళ్ళీ చూడాలి మనం ఇన్నేళ్ళైనా.
అవును.
So that's how the friendship really that grows very well. ఇప్పుడు నేను అంటే మేము అంటాం కాదు, జంధ్యాల గారితో చేసిన, విశ్వనాథ్ గారితో చేసిన ఆ వైబ్ కుదిరినప్పుడు వాళ్ళు పొందే ఆనందం నాకు తెలుసు, పర్సనల్గా అనుభవించా. మహేష్ భట్తో కానీ, కేఎస్ రవికుమార్తో కానీ, the people with whom I travel very well. I have travel with so many other directors, but I mention always few. Jandhyala garu, Vishwanath garu, Mahesh Bhatt garu, ఇంకా గట్టిగా చెప్తే కేఎస్ రవికుమార్ మంచి ఫ్రెండ్. ఇంకా అందరూ డైరెక్టర్లు.